నమస్తే, Bose Kommuri. Pawan Kalyan గారు ఒక మంచి పని చేశారు. ఒక అమ్మాయికి సంబంధించి ఆదుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ అమ్మాయి మాటలో చూద్దాం.
అండి, మాది పులిగడ్డ గ్రామం, అవనిగడ్డ మండలం మాది. మా హస్బెండ్ గారు చనిపోయారు ఐదు నెలల క్రితం. నాకు చిన్న పాప ఉంది. మా అత్త వాళ్ళ దగ్గర ఉంటుంటే వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నప్పుడు నేను చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. అప్పుడు ఆ పవన్ కళ్యాణ్ సారు అవనిగడ్డ మండలానికి ఇచ్చేసినప్పుడు తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు చూడడానికి వచ్చినప్పుడు సార్ని కలవడం జరిగింది. సార్కి ఇట్లా నా బా నాకు ఆర్థికంగా జరగట్లేదని నేను ప్రాబ్లం అని సార్ వెంటనే స్పందించారు.
మీకు వినపడుతుంది అనుకుంటున్నాను, లేకపోతే మళ్ళీ నేను చెప్తాను ఆ అమ్మాయి ఏం చెప్పింది.
స్పందించి ఇట్లా పెన్షన్కి అప్లై చేసుకున్నప్పుడు నాకు వెంటనే మంజూరు చేయించారు. ఇప్పుడు నాలుగు వేలు నెలకి వితంతు పెన్షన్కి వస్తుంది. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది.
అంటే మామూలుగా ఇది చాలా అంటే బాగా పెద్ద పబ్లిష్ అవ్వలేదు, కానీ చాలా సింపుల్ గా ఏంటంటే Pawan Kalyan గారు పర్యటనకు వెళ్ళారు. అంటే సింపుల్ గా చెప్పాలంటే Pawan Kalyan గారు కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం తుఫాన్ బాధితుల ఆ ప్రాంతాలకు వెళ్ళాడు. ఆ వెళ్తే ఆ నేపథ్యంలో శ్రీమతి చిన్ను అనుష అనేటువంటి ఒక మహిళ ఆ భర్త కోల్పోయింది. ఆ అంటే ఎలాంటి సాయం లేకుండా బతుకుతున్నటువంటి ఆమె కలిసింది. ఆ బాధను చూసినటువంటి Pawan Kalyan గారు ఆ పరిస్థితికి చలించిపోయి ఆ మహిళకు ఎట్లయినా సరే అంటే పెన్షన్ మామూలుగా ఏం చేయాలి, నాలుగు నెలల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతుంది. వెంటనే పెన్షన్ కి చేయమని అధికారులు కలెక్టర్కి ఆదేశించారు Pawan Kalyan గారు. జస్ట్ ఒక వారం రోజులు అది అయిపోయింది. ఆ అమ్మాయి అయితే మాత్రం ఆ విషయాన్ని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే Pawan Kalyan గారి దృష్టికి వెళ్తే ఇక అది జరగకపోవటం అనేది ఏముండదు, కంపల్సరీగా జరుగుతుంది. దాని మీద యాక్షన్ తీసుకుని ఆ అమ్మాయికి మెయిల్ చేశారు. ఇది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరేం విషయం.